Hi, hello, welcome to Andhraprabha. ఈరోజు మనం కొత్తగూడ భద్రాద్రి జిల్లాలో తేగడ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ జరగబోయే శివరాత్రి ఉత్సవాల గురించి ఆలయ ప్రధాన పూజారితో మాట్లాడి ఆలయ చరిత్ర ఏంటి, అసలు ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు జరగబోతాయి ఆయన మాటలో తెలుసుకుందాము. నమస్తే గురుగారు.
నమస్కారం అండి. నా పేరు భానుప్రకాష్. మేము వీరశైవ అగ్రకులానికి చెందినటువంటి వారము. ఈ మహాశివరాత్రి ఈ తేగడ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి వారు మూలమూర్తులుగాను ఉత్సవమూర్తులుగాను లింగ రూపంలోనూ కొలువైనటువంటి ఏకైక క్షేత్రం. 4 శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఈ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి వారు ఈ చుట్టుపక్కల ఈ తేగడ గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం, తెలంగాణలో చుట్టుపక్కల ఛత్తీస్గఢ్, అలాగే మధ్యప్రదేశ్, ఒరిస్సా, మోటు ఇటువంటి గ్రామాల నుంచి ఆదివాసీలు భద్రకాళి అమ్మవారిని తమ ఆడబిడ్డగా భావన చేస్తూ గోటితో కోటి తలంబ్రాలు ఒలుచుకుని వస్తూ ఉంటారు. అలాగే ఉత్సవమూర్తి వారు వందల సంవత్సరాలుగా ఈ అవతల ఒడ్డు మణుగూరు, యువతల ఒడ్డు పెద్దిపల్లి మధ్యలో గోదావరి నది పారేటువంటి గోదావరి నదిలో ఉత్సవమూర్తి వారు రుద్రాభిషేకం చేసుకుని వందల సంవత్సరాలుగా ఊరేగింపుగా ముమ్మిడివరం, లింగాల, గొమ్ముగూడెం, మేడువాయి గ్రామాల మీదుగా తేగడ గ్రామానికి సాయంత్రానికి వేయించేస్తారు మహాశివరాత్రి రోజు. ముందు రోజు సాయంత్రం ధ్వజారోహణం ఉంటుంది. అలాగే ఆ సాయంత్రం వచ్చిన తర్వాత మహాశివరాత్రి రోజు సాయంత్రం వీరభద్రస్వామి వారికి మొట్టమొదట సుంకు కొలిచే కార్యక్రమం ఉంటుంది. ఈ సుంకు అనేటువంటిది కొన్ని శాస్త్రోక్తమైనటువంటి కొలతలతో కొలుస్తారు. కొలిచిన తర్వాత మళ్ళీ 6 గంటల వ్యవధిలో రెండవసారి కొలిచినప్పుడు 2.5 లేదా 3 దోసళ్ళు ఎక్కువగా వస్తాయి. ఇక్కడ వీరభద్రుడు ఉన్నాడు అనడానికి ఆ బియ్యం ఎక్కువ రావడం నిదర్శనం. అలా వెంటనే రాగానే నారసాల సంబరము, పాగోళ్ల సంబరం, అంటే నాలుక మీద అవతలకి ఇవతలకి శూలాలు వేసుకుంటారు, మేకుల చెప్పులు వేసుకుంటారు. అగ్నిగుండంలో ఒక తమలపాకు వేయగానే ఓ మంత్రం చదివితే ఆ తమలపాకు పచ్చగానే ఉంటుంది. 400 మంది నడుస్తారు, 400 మంది శూలాలు వేసుకుంటారు. అలాగే స్వామి కొండంత భగవంతుడు అని భావన చేస్తూ చుట్టుపక్కల గ్రామాల నుంచి కొండ ఎత్తు ప్రభలు కట్టుకుని దగ్గరలో మాకు సొంత స్వామివారి సొంత గ్రామం గొమ్ముగూడెం నుంచి, తేగడ నుంచి, అలాగే చెర్ల, బెస్తకొత్తూరు, కొత్తపల్లి గ్రామాల నుంచి, అనేక గ్రామాల నుంచి స్వామివారి కోసం కొండ ఎత్తు ప్రభలు కట్టుకుని లక్షలు ఖర్చు పెట్టుకుని భక్తులు అర్ధరాత్రి 12, 1 గంట ఆ సమయానికి వేంచేస్తారు.
స్వామివారు నారసాల సంబరం పాగోళ్ళు అయిపోయిన తర్వాత తెల్లవారుజామున 3 గంటలకు వైభవంగా ఆయన స్వవాహనంలో చుట్టుపక్కల కొండ ఎత్తు ప్రభలు చూసుకుంటూ ఆయన వాహనాలు ముందు స్వామివారి స్వవాహనం వెళుతూ ఉంటే ఆయన ప్రభలు చిన్న ప్రభలు వెనక్కి వెనక్కి నడుస్తూ ఉండగా ఆయన వెళతారు. ఈ గ్రామం అంతా ఊరేగి అగ్నిగుండంలో నడుచున్నటువంటి భక్తులందరినీ చూసుకొని ఎప్పుడెప్పుడు కళ్యాణం చేసేసుకుందామని తెల్లవారుజామున మళ్ళీ 6 గంటలకు 3 గంటలకు వెళ్ళినటువంటి స్వామి ఉదయం 6 గంటలకు ఏం చేస్తారు. అన్ని శివాలయాల్లో అర్ధరాత్రి 12 గంటలకు కళ్యాణం అయితే ఇక్కడ తదుపరి రోజు ఉదయం 9 గంటలకు కళ్యాణ క్రతువు ప్రారంభమవుతుంది. వైభవంగా భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారు ఆయనే పార్వతీ పరమేశ్వరుడు, ఆయనే భద్రకాళి వీరేశ్వరుడుగా వెలుగొందుతూ ఉన్నటువంటి ఏకైక క్షేత్రం కూడా తేగడ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి క్షేత్రం. 4 శతాబ్దాలుగా వీరశైవ అనువంశికంగా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము. మాది 7వ తరము. అయితే వీరశైవ అనువంశికంగా నడుస్తూ ఉన్నటువంటి ఈ కార్యక్రమాలు అదేవిధంగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నాము. అనేక మంది మహనీయ భక్తులు, అనేక మంది దాతలు, ఈ ఇత్యాది మంది అనేక మంది మహనీయుల వల్ల ఈ మహాశివరాత్రి గొప్పగా నడుస్తూ వస్తోంది. అలాగే ముందుగా స్వామివారు 2 శతాబ్దాలు గుమ్ముగూడెంలో మహాశివరాత్రి చేసుకున్నారు. తదుపరి ఆ గ్రామ వాతావరణానికి కొంచెం లోపలగా ఒడ్డు ఉండటం చేత, గోదావరి ఒడ్డున ఉండటం చేత స్వామివారిని మళ్ళీ తేగడ గ్రామానికి తీసుకురావడం జరిగింది. ప్రధాన తరం ఎల్లమందల భద్రయ్య గారు, రెండవ తరం కంఠయ్య గారు, మూడవ తరం లింగయ్య గారు, నాలుగవ తరం మళ్ళీ ఎల్లమందల భద్రయ్య గారు, ఐదవ తరం శ్రవణ కుమార్ గారు, ఆరవ తరం భానుప్రకాష్ గారు, ఇలాగ అనేక మంది స్వామివారిని కొలుస్తూ వస్తున్నారు. అలాగే స్వామివారికి బాగా ఇష్టమైనటువంటి అనేక మంది మహనీయులు, మద్ది రామయ్య గారు లాంటి వాళ్ళు, ఎనగంటి వెంకట ఉమామహేశ్వర గారు లాంటి వాళ్ళు, నాగలింగయ్య గారు, అటువంటి మహనీయులందరూ స్వామివారికి దశాబ్దాల కాలం సేవలు చేసి కాలం చేశారు. వారందరూ ఇటువంటి మహత్తర కార్యక్రమం నడుస్తుంటే కాస్త వాళ్ళ స్మరణకు వచ్చినప్పుడు మనసు చాలా బాధ కలుగుతూ ఉంటుంది, పెద్దలు లేరు అని. ఇలా విశేషంగా ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. భక్తులందరూ సహకారం ఉంది. అందరూ విశేషంగా ఈ స్వామివారి దర్శనం చేసుకుని ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి తరించాలని వినయపూర్వకంగా కోరుకుంటూ, దేవాలయ అభివృద్ధికి కూడా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ నమస్కారములతో భానుప్రకాష్, వీరశైవ పండితులు, తేగడ.